దేవీ నవరాత్రములు అనగా ఏమిటి ఈ యొక్క అర్థము వాట్ ఇస్ ది మీనింగ్ ఆఫ్ దేవీ నవరాత్ర నవరాత్రములు అనగా తొమ్మిది రాత్రులు దిస్ నవరాత్రులు మీన్స్ మైన్ నైట్స్ రాత్రి అనగా ఏమిటి వాట్ ఈజ్ మీన్ బై నైట్ చీకటితో కూడినటువంటి దానిని రాత్రి అంటావు నైట్ ఈజ్ అసోసియేటెడ్ విత్ డార్క్నెస్ చీకటి అనగా ఏమిటి వాట్ ఈజ్ మీన్ బై డార్క్నెస్ అజ్ఞానమే చీకటి ఈక్వరెన్స్ ఇస్ డార్క్నెస్ కనుక మానవత్వంలో తొమ్మిది రకమైనటువంటి చీకట్టు ఆవిర్భవించినాయి హ్యూమన్ బీయింగ్ సఫర్ టైప్స్ ఆఫ్ డార్క్నెస్ ఈ తొమ్మిది యొక్క అహంకారములే మానవుని ఆవిర్భవించినటువంటి చీకట్లు ది నైన్ టైప్స్ ఆఫ్ ఈగో ఫార్మ్స్ ఆఫ్ ఈగో ఆఫ్ ది నైన్ టైప్స్ ఆఫ్ నైట్స్ ఇట్టి నవరాత్రులు మనము ప్రకాశవంతంగా చేసుకునే వాళ్ళని దేవి నవరాత్రుడు దేవి అనగా యువర్ యూ దేవి దేవి ఎవడు అన్నారు ఇట్ పార్ అండ్ పరమేశారాయణుడు అన్నారు లక్ష్మీ నారాయణ సరస్వతి బ్రహ్మ అన్నారు సరస్వతి బ్రహ్మ అనగా ఈ పార్వతి పరమేశ్వరునికి ముందుగా పార్వతిని ఎందుకు పెట్టాలి నేమ్ ఆఫ్ పార్వతి బిఫోర్ పరమేశ్వర్ నారాయణకు ముందుగా లక్ష్మిని ఎందుకు పెట్టాలి లక్ష్మి వై ఇట్ కమ్ నారాయణ బ్రహ్మకు ముందుగా సరస్వతిని ఎందుకు పెట్టాలి షుడ్ ది నేమ్ సరస్వతి కమ్ బిఫోర్ బ్రహ్మ అనగా మానవుడు మొట్టమొదట శక్తిమయంతో ప్రారంభమయ్యాడు దట్ మీన్స్ మ్యాన్స్ లైఫ్ హెస్ స్టార్టెడ్ ఫ్రమ్ శక్తి శక్తి రిఫర్స్ టు దుర్గా లక్ష్మి సరస్వతి ఈ మూడింటి యొక్క స్వరూపమే ప్రకృతి యొక్క శక్తులు ద త్రీ టైప్స్ ఆఫ్ ది పవర్స్ ఆఫ్ నేచర్ ఆర్ దుర్గా లక్ష్మి అండ్ సరస్వతి కనుకనే ప్రకృతి పరమాత్మ అన్నారు అనగా ప్రకృతియే శక్తి పరమాత్ముడే శక్తిని అరికట్టుకున్నటువంటి వాడు దట్ ఈస్ వై ఇట్ ఇస్ సెట్ దేచర్ ద క్రియేటర్ నేచర్ ఇస్ కంట్రోల్ బై ది అనగా ఈ ప్రకృతి త్రిగుణములతో కూడి ఉంటున్నది ప్రకృతి సత్వే లక్ష్మి రజోగుణమే సరస్వతి ది రజస్ అసోసియేటెడ్ విత్ సరస్వతి తమో గుణమే పార్వతి కాబట్టి ప్రకృతి యొక్క గుణములు సత్వ రజోతమో గుణములు కనుక ప్రకృతిని మనము స్వాధీనం చేసుకునే నిమిత్తమై ప్రకృతి అనుగ్రహాన్ని అందుకునే నిమిత్తమై దుర్గా లక్ష్మి సరస్వతను పూజలు ఆచరిస్తూ వచ్చారు ది నేచర్ ఈజ్ మేడప్ ఆఫ్ ది త్రీ క్వాలిటీస్ ఆఫ్ సత్వ రజస్ అండ్ తమస్ ఈ ఈనాడు అక్వైర్ ది గ్రేస్ ఆఫ్ నేచర్ దుర్గా లక్ష్మి అండ్ సరస్వతి దుర్గా లక్ష్మి సరస్వతి అనేటువంటి వాళ్ళు దేవతలు కాదు ది దుర్గా లక్ష్మి అండ్ సరస్వతి ఆర్ నాట్ గాడెస్ దిస్ ఆర్ త్రీ క్వాలిటీస్ ఈ త్రిగుణములతో కూడినటువంటిది ప్రకృతి దిస్ ప్రకృతి కనుక ప్రకృతి ఆరాధనే మానవుని యొక్క ప్రధాన లక్ష్యము వర్షిప్ ఆఫ్ దిస్ నేచర్ ఈ ది మెయిన్ పర్పస్ ఆఫ్ హ్యూమన్